సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్ హలో నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకుమారి. ప్రజెంట్ అయితే మనం నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం వలేటివారిపాలెం మండలం సింగమనేనిపాలెంలో అయితే ఉన్నాం. సో ఇక్కడ చూసినట్లయితే మూవీ షూటింగ్ అయితే జరుగుతుంది. ఒక్కసారి ఎన్నో మూవీస్ చూసుంటాం, ఎన్నో movie shooting కూడా చూసుంటారు. సో ఏంటబ్బా ప్రతిసారి movie shooting అనుకోవచ్చు, కానీ ఈ రోజు మా ప్లాన్ ఏంటంటే ఇక్కడ చాలా డిఫరెంట్గా ఉంది సాంగ్ అయితే. సో మామూలుగా మనం ఐటమ్ సాంగ్ కూడా చూసాము ఈ సినిమాలో, కానీ ఈ సాంగ్ అయితే సో మళ్ళీ మనకి పల్లెటూరిని పాత రోజులు అయితే మళ్ళీ గుర్తొస్తుంది. ఒక్కసారి ఆ డెకరేషన్ చూడండి. సో అవి చూసిన తర్వాత నాకైతే మళ్ళీ ఆ పాత రోజులే గుర్తొస్తుంది. ఒక్కసారి ఇక్కడ చూడండి. సో మార్నింగ్ నుంచి చూస్తున్నాం, మేము ఇక్కడే ఉన్నామండి. మార్నింగ్ 7కి 8కి స్టార్ట్ అయింది. స్టిల్ ఇప్పటి వరకు కూడా, అంటే ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 5 అవుతుంది. స్టిల్ ఇప్పటి వరకు కూడా ఇలానే స్టార్ట్ అవుతుంది. సో ఇలానే తీస్తున్నారు. సో ఎద్దుల బండి అంటే మనకి అందరికీ గుర్తొస్తుంది, పాత రోజులు మళ్ళీ గుర్తొస్తాయి కదా. సో ఈ మూవీ చాలా అంటే చాలా బాగుందండి. వీడియో మన వారసుడు చూస్తే నాకైతే ఇంకా ఇంకా ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎప్పుడెప్పుడు రిలీజ్ అయితే చూడాలని చెప్పి. ఎందుకంటే సో వీడియో మన వారసుడు మూవీ సేమ్ బలగం సినిమా లాగే ఉందండి. సో మొన్న కూడా నేను చెప్పాను బలగం సినిమా లాగా ఉందని. సో ఇప్పుడు కూడా చెప్తున్నాను. సో ఒక సాంగ్ చేయడానికి మనం జస్ట్ అంటాం కదండి, ఓకే బాగుంది బాగాలేదని చెప్పేసి ఈజీగా చెప్పేస్తాం. కానీ ఒక సాంగ్ చేయాలంటే ఎంత కష్టం ఉంటుందో తెలుసా అండి. సో ఆ సాంగ్ని మనం జడ్జ్ చేస్తాము, ఏం బాగుంది ఆ సాంగ్ ఏంటి అసలు అని. కానీ చూడండి, సో మేము చూస్తున్నాం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇలానే తీస్తున్నారండి. సో ఇప్పటికీ ఇంకా అయిపోలేదు, ఇంకా చాలా టైం పడుతుంది. నైట్ 7 వరకు ఇక్కడే ఉంటారు, ఇక్కడే తీస్తారు. సో ఈ రోజే అనమాట లాస్ట్ డే. అందుకే ఈ ఊరి జనాలు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారు, అందరూ బాగా చూస్తున్నారు. సో ఇదే లాస్ట్ రోజు కాబట్టి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు చుట్టుపక్కల గ్రామాలు కూడా వచ్చి ఇక్కడ చూస్తూ ఉన్నారు. నమస్తే సార్, మీ పేరేంటి సార్?
నమస్తే మేడం, నా పేరు బాలకృష్ణ మేడం.
ఇప్పటి వరకు ఎన్ని మూవీస్ చేశారు సార్?
నేను ఒక 70-80 సాంగ్స్ మూవీస్ వరకు చేశాను.
ఓకే, మెయిన్ ఏ సాంగ్స్ అంటే ఏ మూవీలో బాగా మీరు పాపులర్ అయ్యారు?
అంటే నేను రామ్ చరణ్ సార్ది చేశాను, గోవిందుడందరివాడిలో నీలిరంగు చీరలోన సాంగ్ చేశాను.
ఏం సాంగ్స్? ఓకే ఓకే
పూల రంగడు చేశాను సునీల్ గారితో, నాని గారితో పైసా చేశాను. చాలా సినిమాలు చేశాను.
ఓకే, ఇది అడగచ్చో ఏమో కానీ అన్ని పెద్ద పెద్ద మూవీస్ చేశారు. సో ఇలాంటి చిన్న మూవీకి ఒప్పుకోవడానికి కారణం ఏంటి సార్?
నాకు చిన్న పెద్ద లేదు, సినిమా సినిమానే కదా. నేను చిన్న సినిమా పెద్ద సినిమా అనుకోలే, వాళ్ళైనా అంతే ఇస్తారు, వీళ్ళైనా అంతే ఇస్తారు. సో సినిమా అంతే.
సో ఎలా అనిపిస్తుంది సార్ ఈ సాంగ్?
చాలా బాగుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే సాంగ్ చాలా బాగుంది. సో ఆర్టిస్టులు కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు, బాగా సపోర్ట్ చేస్తున్నారు, బాగా చేస్తున్నారు.
అంటే ఓకే, సో ఎన్నో మూవీస్ చేశారు, ఎన్నో సాంగ్స్ చూసారు, బట్ ఈ సాంగ్ని చూస్తే ఆ సాంగ్కి కంపేర్ చేస్తే ఎలా అనిపిస్తుంది సార్?
అలానే ఏం లేదు. సో ఎవరి సాంగ్ ఏది బాగున్నా బాగుంది, సాంగ్ బాగుంది, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సాంగ్ కూడా బాగా వస్తుంది, చాలా బాగుంది.
సో ఎక్కడి నుంచి వచ్చారు సార్?
హైదరాబాద్ నుంచి.
హైదరాబాద్ నుంచి. ప్రాపర్ అక్కడేనా సార్?
హైదరాబాద్.
ఓకే, సో ఇంకా మీ మూవీ హిట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను, మీరు చేసే ప్రతి ఒక్క మూవీ.
నేనైతే మనస్ఫూర్తిగా ఈ సినిమా హిట్ అయ్యి ప్రొడ్యూసర్కి చాలా డబ్బులు రావాలి, ఇంకో సినిమా తీయాలి, నలుగురు బతకాలి.
Okay okay sir, thank you sir.
so ఇది మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
ఎలా వస్తున్నారు అసలు ఒక టేక్ ఎన్ని టేక్స్ తెలుసా అంటే ఒకటి అదే ప్రాపర్గా రావాలంటే చాలా టేక్స్ తీసుకుంటారు. నిజంగా చాలా కష్టం ఉంటుంది. మనం ఈజీగా ఏంటి అలా అనుకుంటాం. చూడండి ఎంత బాగుందో అసలు, చూస్తుంటేనే మాకు చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. ప్రజెంట్ అయితే ఇలా జరుగుతుంది ఈ సాంగ్ అయితే. సో ఇది ఈ సాంగ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది మాకు కూడా వినటానికి కూడా. సో ఈ సాంగ్ చూస్తే మంచిగా ఊపొచ్చేస్తుంది. మళ్ళీ పాతకాలపు రోజులు, మళ్ళీ ఆ సాంగులు మళ్ళీ మనకు గుర్తు చేస్తున్నాయి. సో ఇలా అయితే ఉందండి. సో చూసారు కదా, ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ చందుతో నేను మీ సుకుమారి.